Welcome to telugubhoomi news channel. నేను మిస్ మనత. యువ కాంగ్రెస్ నాయకులలో జోష్ పెంచుతున్న యువనేత. ఓవైపు మండుటెండలు దంచి కొడుతున్న అదే మండుటెండల్లో ఎండను తగ్గట్టుగా తన స్పీచ్తో సభకు వచ్చిన ప్రజలను ఉత్సాహపరుస్తున్నారు కాంగ్రెస్ పార్టీ హుజురాబాద్ నియోజకవర్గం ఒడితల ప్రణవ్.
గత ప్రభుత్వం చేసిన వైఫల్యాలను ఎండగడుతూ అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లోపే తమ ప్రభుత్వం ఏం చేసిందో, చేసిన ఆరు గ్యారంటీలను ప్రజలకు వివరించి చెప్తున్నారు. ప్రణవ్ బాబుకు యూత్లో మంచి ఫాలోయింగ్ ఉండడం, దానికి తగ్గట్టుగా అందరినీ కలుపుకొని పోయే ప్రణవ్ బాబు ఈసారి హుజురాబాద్ నుండి కరీంనగర్ పార్లమెంటు పరిధిలో ఎక్కువ మెజారిటీ వచ్చే ప్లాన్ చేస్తున్నారు. తన మాటలతో ప్రచారాన్ని మరింత వేడెక్కించారు. గురువారం వీణవంక, జమ్మికుంట, ఇల్లంతకుంట ప్రచారంలో ప్రణవ్ మాట్లాడుతూ ఎన్నికల ధర్మానికి అధర్మానికి మధ్య జరిగే ఎన్నికలని బీజేపీ పార్టీ తనకు నచ్చని వారిని ఈడీ, సీబీఐ పేరుతో బెదిరింపులకు గురి చేస్తున్నారని, రైతులకు రుణమాఫీ చేయలేని బీజేపీ పార్టీ బడాబాబులకు మాత్రం లోన్ మాఫీలు చేస్తుంది అని దుయ్యబట్టారు. మాట ఇస్తే తప్పని పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే ఆరు గ్యారంటీలు అమలు చేసి తామేంటో చెప్పామని అన్నారు. ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని సీఎంగా సవాల్ చేసిన దమ్మున్న లీడర్ రేవంత్ రెడ్డి అని అన్నారు. అలాగే కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉపాధి హామీ పథకం, ఆహార భద్రత, one nought eight, one nought four, fee reimbursements లాంటి పేదలకు అవసరం వచ్చే అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టిందని అన్నారు. టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చిన కేసీఆర్ ప్రస్తుతం జరుగుతున్న పార్లమెంటు ఎన్నికల్లో పోటీ చేయడానికి అభ్యర్థులే కరువైన స్థితిలో ఉన్నారని అన్నారు. సెంటిమెంట్ రాజకీయాలు మరలా నియోజకవర్గంలో పనిచేయవు అని అన్నారు. బీఆర్ఎస్, బీజేపీ రెండు పార్టీలు దొందు దొందే అని, వాటికి ఓటు వేస్తే ఏం ప్రయోజనం ఉండదని అన్నారు. ఈసారి హుజురాబాద్ నుంచి పెద్ద ఎత్తున మంచి మెజారిటీ తీసుకువచ్చి అభ్యర్థిని గెలిపించాలని ప్రజలను కోరారు.